హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో రసం పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది అందరికీ తెలిసిందే. అయితే నేను మా ఇంట్లో ఈ విధంగా రసం చేసి పెట్టానంటే అది మిరియాల రసమైనా, చింతపండు రసమైనా, టమాటో రసమైనా, ఎందులో అయినా సరే ఇది ఒక్క స్పూన్ వేసామంటే చాలు, గుమగుమలాడిపోవాల్సిందేనండి. మరి మీరు కూడా దీన్ని ఒకసారి చూసి ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో నేను పావు కప్పు తీసుకున్నాను. పావు కప్పుతోటి నిండుగా కందిపప్పు వేసుకోవాలి. అదే పావు కప్పుతోటి ధనియాలు కూడా నిండుగా వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. తరువాత పొట్టు తీయనటువంటి చిన్నుల్లిపాయల్ని 7 నుంచి 8 వరకు వేసుకోవాలి. వీటితో పాటు 6 నుంచి 7 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి రసం పెట్టేటప్పుడు కారం వేసుకునేటప్పుడు కొద్దిగా చూసి వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో మనము బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అయితే వీటిని అస్సలు మాడనివ్వకూడదు. అందువల్ల మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మనము స్పూన్తో కలుపుకుంటూ వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, రసం పొడి తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఇది చల్లారిన తర్వాత గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువ మోతాదులో వేసుకోకుండా మనము ఒక వారం 10 రోజులకి సరిపోయేటట్లుగా వేసుకున్నామంటే ఈ రసం పొడి స్మెల్ అనేది అస్సలు పోకుండా మనం ఎప్పుడు రసం పెట్టుకున్నా సరే చాలా టేస్ట్గా అంతే గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట. మరి మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి రసం పెట్టి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.